హాయ్ అండి, welcome to Ksrani. ఇక్కడ మీరు చూస్తున్నది దద్దోజనం అండి. చాలా ఫ్రెష్గా గుడిలో ప్రసాదంలా ఎలా చేసుకోవాలో చాలా అదే టేస్ట్ తగ్గకుండా ఉండేలా ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి. అంతేకాదండి, చేశాక 2-3 గంటల తర్వాత మీరు తీసుకున్న అదే టేస్ట్ ఉండేలా ఎలా చేయాలో ఇప్పుడు మీరు చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక గ్లాస్ బియ్యం తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఈ గ్లాసు పావు కేజీ గ్లాస్ అండి. పావు కేజీ బియ్యం కూడా సాంబశూర్ బియ్యం తీసుకున్నాను. ఇక్కడ 2-3 సార్లు బాగా కడిగేసేయండి వాటర్ పోసేసి. అలా కడిగిన బియ్యంలోకి ఏ గ్లాస్తో అయితే మీరు బియ్యం తీసుకున్నారో అదే గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ పోసేయండి. ఇది నేను చెప్తున్న కొలత కుక్కర్ కొలత అండి. కుక్కర్లో అయితే గ్లాసుకు 2 గ్లాసులు సరిపోతాయి. విడిగా మీరు స్టవ్ మీద ఉడికించేలా అయితే 2.5 గ్లాసుల వరకు పోసేయండి. 10 నిమిషాల తర్వాత ఇక్కడ చక్కగా ఉడికి ఉందండి రైస్. ఒక్కసారి ఇలా కదిలించేసేయండి. అలా కదిలించిన తర్వాత నేను ఇక్కడ ఇందులో సగం రైసే తీసుకుంటున్నానండి. సగం రైస్ సరిపోతుంది. సగం రైస్ని తీసుకుంటున్నాను ఇలా ప్లేట్లోకి. ఇప్పుడు ఒక గరిటె తీసుకుని మెత్తగా మ్యాష్ చేయాలండి. ఇలా మెత్తగా అనేసేయండి. ఇక్కడ వేడి మీద అయితే త్వరగా అయిపోతుంది. ఇలా వేడి మీద ఉండగానే ఇలా మెదిపేసేయండి. ఇక్కడ చూడండి ఎలా నేను చేసింది, ఇలా చేసేయండి. ఇప్పుడు ఒక కప్పు పాలు పోసుకోండి. పాలు పోసి రైస్ మొత్తం కూడా బాగా కలిపేసేయండి. కాచి చల్లార్చిన పాలను పోసుకోండి. ఇక్కడ కాచి పాలను చల్లార్చిన పాలను పోసేసి, వేడి పాలు అయితే కనుక పోసి కలిపినట్లయితే కొంచెం చల్లారిన తర్వాత పెరుగు కలపాలి. ఇక్కడ నేను కాచి చల్లార్చిన పాలను తీసుకున్నాను, ఇలా కలుపుతున్నాను. ఈ పాలను ఇలా కలపటం వలన మీకు మీరు చేసిన వెంటనే తీసుకోకుండా 2-3 గంటల తర్వాత తిన్నా కానీ టేస్ట్ బాగుంటుందండి, పులుపు రానివ్వదు.
ఇప్పుడు నాకు ఇక్కడ బాగా పూర్తిగా చల్లారిపోయిందండి రైస్ కూడా. ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు పెరుగు తీసుకోండి. 2 కప్పుల వరకు పెరుగు తీసుకోవాలి. ఫ్రెష్ పెరుగే వాడాలండి. ఇక్కడ నిల్వ ఉన్న పెరుగు బాగుండదు. ఫ్రెష్ పెరుగుని 2 కప్పులు తీసుకోవాలి. అదే మీరు వెంటనే చేసిన వెంటనే తినేసేట్లయితే కప్పున్నర పెరుగు కూడా సరిపోతుంది. ఇలా బాగా కలిపేసేయండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసేయండి. సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసుకుని మళ్ళీ ఒక్కసారి అలా కలిపేసేయండి. మొత్తం కలిసేలా బాగా కలిపేసేయండి. ఇప్పుడు మనం దద్దోజనం రెడీ చేసుకోవడానికి పోపు పెట్టేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక చిన్న బౌల్ పెట్టేసుకుని కొంచెం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేడవగానే ముందుగా పల్లీలు వేసుకోండి. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల వరకు వేసానండి నేను పల్లీలు. పల్లీలు వేసిన తర్వాత కొంచెం అలా ఫ్రై అవనిచ్చి కొంచెం ఒక నిమిషం పైన అవనిచ్చి ఇలా పచ్చెనపప్పు కూడా వేసుకోండి. ఇక పచ్చెనపప్పు నేను ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసానండి. ఇలా పప్పులు పప్పులు తగులుతుంటే బాగుంటాయండి. బాగా దోరగా బంగారు కలర్ వచ్చేలా ఇలా ఫ్రై కానివ్వండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై అవనివ్వండి. 2 ఎండుమిర్చీలు కూడా ముక్కలుగా చేసి వేసేయండి. అవి కూడా కొంచెం అలా ఫ్రై అవనివ్వండి. అల్లం ముక్కండి, 1 ఇంచు అల్లం తీసుకుని సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని కానీ లేదంటే తురిమి కానీ వేసుకోండి. నేను ఇక్కడ తురిమి వేశాను. అల్లాన్ని కూడా కొంచెం అలా వేగనివ్వండి. ఇప్పుడు జీడిపప్పులు ఒక 10 తీసుకోండి. 10-15 జీడిపప్పులు తీసుకొని ఇలా వేసి అవి కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం వేగనివ్వండి.
ఇప్పుడు సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ఒక 3 పచ్చిమిర్చిని తీసుకోండి. సన్నగా కట్ చేసుకొని ఇలా వేసేసి కలిపేసేయండి. ఇప్పుడు కొంచెం పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోండి. ఇంగువ ఫ్లేవర్ బాగుంటుందండి, ఇంగువ వేసేయండి. కరివేపాకు 2 రెబ్బలు కూడా వేసి బాగా కలిపేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసి కలిపేసేయండి. నేను మిరియాల పొడి వేయలేదు, మీరు వేసేయండి. వేసి కలిపేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆపేసేయండి. ఇలా తీసుకుని పోపు మొత్తం కూడా ఈ దద్దోజనంలో పోసేసి బాగా కలిపేసేయండి. ఇక్కడ కలపటంలో కూడా టేస్ట్ మారుతుందండి. బాగా కలపాలండి. హడావుడిగా అలా ఇలా కలిపేసి కాకుండా ఇలా 4-5 రౌండ్లుగా నిదానంగా బాగా కలిపేసేయండి. ఈ ఆయిలు, ఈ పోపు మొత్తం కూడా రైస్కు పట్టేలా కలపాలండి. కొంచెం అలా ఇలా అని తీసేస్తే టేస్ట్, అలా చేసిన దానికి కొంచెం సేపు కలిపిన దానికి టేస్ట్ తేడా వస్తుందండి. ఇలా ఒక కనీసం ఒక నిమిషం పాటైనా ఇలా కలిపేసేయండి. ఇక్కడ దద్దోజనం, కమ్మని దద్దోజనం రెడీ అయిపోయిందండి. మనం ఇది తింటే పొట్టకి చల్లగా, నోటికి కమ్మగా, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు వెంటనే తీసుకోకపోయినా కొంచెం లేటుగా నిదానంగా నైవేద్యంగా నివేదన చేసి తీసుకున్నా, లేదంటే లంచ్ బాక్సుల్లోకి తీసుకున్నా మీకు టేస్ట్ ఏమాత్రం కూడా తేడా రాదండి. ఇప్పుడు ఎలా చేశారో అలానే ఫ్రెష్గా ఉంటుంది. చాలా కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుందండి ఈ దద్దోజనం. ఇలా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, మీకు కూడా అలా వస్తుంది. చాలా బాగుంటుంది, మళ్ళీ మళ్ళీ చేసుకునేలా ఉంటుందన్నమాట. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేసిన ఈ దద్దోజనాన్ని కమ్మగా స్వీకరించండి. చాలా అంటే చాలా బాగుంటుంది.